అందరికీ నమస్తే. విద్యుత్ సంస్థలో ఓఎన్ఎం స్టాఫ్ కార్మికుల పరిస్థితి ఏందనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఎవరిని అడుగు, ఏ యూనియన్ మీటింగ్ పెట్టినా వాళ్ళ కార్మికులను పిలిచి యూనియన్ ఆఫీస్లో మీటింగ్ పెట్టడం మనం చూసినాము. అక్కడ మీటింగ్లో అడిగితే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఎవ్వరు కూడా నాకు ప్రాబ్లం లేదు, నాకు ప్రాబ్లం లేదే, మా దగ్గర బాగానే ఉందనే చెప్తారు. కానీ ప్రాబ్లం ఉంది మా అని మాత్రం ఎక్కడ ఏ కార్మికుడు కూడా చెప్పిన సందర్భంలో నాకు ఎక్కడ కనబడలేవు. ఎందుకంటే ఈ యూనియన్ నాయకులు పోయి ఆ ఆఫీసర్ను నిలదీస్తారు. నిలదీస్తే నీకెవరు చెప్పారు, మా వానికి ఇట్లా ఇబ్బంది పెట్టినావట కదా అని చెప్పేసి ఆ ఆఫీసర్ ముంగట వీళ్ళు చెప్తే ఆ వ్యక్తిని, ఆ కార్మికుని టార్గెట్ చేస్తాడన్న ఒక ఆలోచనతో చెప్పడానికి భయపడతాడు. నేను ఒకటే చెప్తున్నా, అది ఎవరు ఏ చెప్పినా చెప్పకపోయినా ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు కలిసి అన్ని పనులు చేస్తే ఈ అన్ని డిపార్ట్మెంట్ల పనులు ఈ విద్యుత్ ఓఎన్ఎం స్టాఫ్ కార్మికుడే పని చేస్తున్నాడు. ఇన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులు మాత్రం ఓఎన్ఎం స్టాఫ్ ఒక్కడే కార్మికుడు చేస్తాడు. ఎందుకంటే డీపీ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏదో మీటర్ చెక్కింగ్ అని వస్తారు. అక్కడ ఏదైనా మిస్టేక్ ఉంటే దాన్ని పెనాల్టీ చేస్తారు, పిఏ నోటీస్ కింద పంపిస్తారు. ఆ పిఏ నోటీస్ ఎవరు ఇవ్వాలి? మళ్ళీ ఈ ఓఎన్ఎం స్టాఫే గుండా పోయి అక్కడ ఇవ్వాలి. ఆ పిఏ నోటీస్ ఇచ్చేటప్పుడు ఆ కార్మి ఆ వినియోగదారుడు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉంటాయనేది ఈ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఓఎన్ఎం స్టాఫ్కు తెలుసు. అయినా కూడా వాటిని చెప్పడానికి ఎవరు ముందుకు రారు. లేదు డి డీపీ వాళ్ళు వస్తారు, విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ వచ్చి వాళ్ళ పనులు చూసుకొని పోతారు. ఫైనల్గా ఆ పని మళ్ళీ ఫైనల్ చేసేది, ఆ పని అక్కడ కన్క్లూడ్ చేసేది ఎవడు అంటే ఓఎన్ఎం కార్మికుడు. బిల్లింగ్స్ ఉంటుంది, బిల్లింగ్లో ఏ మిస్టేక్ వచ్చినా బిల్లు కొట్టేది విద్యుత్ మీటర్ రీడర్స్ ఒక నెల కొడితే ఓఎన్ఎం స్టాఫ్ ఒక నెల కొట్టాలి. ఆ బిల్లులో ఏదన్నా మిస్టేక్ వచ్చినా దానికి సపరేట్గా ఈఆర్ఓ సెక్షన్ అని ఉంటుంది. ఆ బిల్లింగ్ కరెక్షన్ చేసి లెటర్ రాసి సర్టిఫై చేయడానికి. మళ్ళీ ఆ కలెక్షన్ మాత్రం రెవెన్యూ వాళ్ళకి సంబంధించిన కలెక్షన్ మాత్రం మనమే చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఒకరే ఉంటారు, వాళ్ళు వస్తారు, అక్కడ కూర్చుంటారు, రాకపోతే మాకేం చేసేది, మన డిపార్ట్మెంట్ నష్టపోతుంది కాబట్టి, మనకే డిపార్ట్మెంట్ లాస్లో పోతుంది కాబట్టి ఆ ప్రెజర్ కూడా కలెక్షన్ కలెక్షన్ చేయాలన్న ప్రెజర్ కూడా ఇక్కడ ఓఎన్ఎం స్టాఫ్ పైనే ఉంటారు. మళ్ళీ లైన్ బ్రేక్ డౌన్ ఉంటుంది, ఫీజ్ ఆఫ్ కాల్స్ ఉంటాయి, ఓఎస్ఎల్ సర్వీస్ ఉంటాయి, యూడిసి సర్వీసులు ఉంటాయి, లైన్ తెగిపోవడం ఉంటుంది, లైన్ బ్రేక్ డౌన్స్ ఉంటాయి. చూడండి, ఇన్ని పనులకు ఇక్కడ సిటీ సిటీ పరంగా తీసుకుంటే ఓఎన్ఎం స్టాఫు ఓఎన్ఎం స్టాఫ్కు అక్కడ సిటీ వింగ్ లైన్ బ్రేక్ డౌన్ line ఒకటి ఉంటుంది, ఫీజ్ ఆఫ్ కాల్ గ్రూప్ ఒకటి ఉంటుంది, లైన్స్ బ్రేక్ డౌన్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, సపరేట్ ఉంటారు. ఇక్కడ ఈ విలేజ్లకు ఇక్కడ వచ్చేటకల్లా ప్రతి పని కూడా విద్యుత్ ఓఎన్ఎం స్టాఫ్ కార్మికుడే చేయాలి. చూడండి, వాళ్ళు సేమ్ డబ్బులే తీసుకుంటారు, మేము సేమ్ డబ్బులే తీసుకుంటాము. మరి వాళ్ళకి అంత ప్రెజర్ తక్కువ ఎందుకు, మాకు ఇంత ప్రెజర్ ఎందుకు అనేది ఒక్కసారి మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. అయ్యా, మీరు లీడర్గా ఉండి మీరు లీడర్గా ఉండి మీద మీద తిరుగుతారు మీరు, మేము ఇక్కడ ఇక్కడ కింది స్థాయిలో పనిచేస్తూ ఇక్కడ వినియోగదారులతోని ఇక్కడ ఆఫీసర్లతోని ఇన్ని పనులు చేయకపోతే ఏ చిన్న పని ఏదొకటి డిలే అయినా కూడా దానికి పనిష్మెంట్ కింద మమ్మ మాకే మెమోస్ షోకాజ్ నోటీసులు ఇవ్వడం ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒక్కసారి ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ మాకు ప్రాతినిధ్యం వహిస్తున్న కార్మిక సంఘాల నాయకులు ఆలోచించాలి. మా మా బాధ మీకు చెప్తే దాన్ని పోయి ఆడ మాట్లాడటకల్లా వాళ్ళు మమ్మల్ని టార్గెట్ చేస్తారు, ఇక్కడ మీరు మమ్మల్ని టార్గెట్ చేస్తారు. మా పరిస్థితి ఈరోజు అరకత్తిల పోక టైపు, ఇక్కడ వాడొత్తుతాడు, ఇక్కడ వీడొత్తుతాడు, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఇక్కడ వి విద్యుత్ కార్మికుడు ఎంత సతమతమవుతున్నాడు అన్న విషయం ఒక్క ఒక్క అధికారి అన్నా ఒక కార్మిక సంఘాల నాయకులన్నా ఆలోచిస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఈరోజు ఈ విద్యుత్ సంస్థ మీరందరూ ఏ విధంగా ఇంత అఫీషియల్గా ఉంటున్నారంటే దానికి కారణం మేం కాదా? మేము పనిచేస్తేనే కదా మీకు ఈరోజు పేరు వస్తుంది. ఈ విద్యుత్ సమ సంస్థకు పిల్లర్స్ మేము. ఈరోజు ఒక బిల్డింగ్ గట్టిగా ఉండాలి, దానికి ఉన్న పిల్లర్స్ గట్టిగా ఉంటేనే అది ఉంటుంది. మరి ఈరోజు విద్యుత్ సంస్థ ఇంత గట్టిగా, ఇంకా స్ట్రాంగ్గా ఇంత సర్వీసు చేయగలుగుతుందంటే దానికి మూల కారణం మేమన్న విషయం ఏ ఒక్కరన్నా గుర్తించిన మమ్మల్ని. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆయనకి ఇంట్లో భార్య పిల్లలతో కూడా ప్రెజర్ ఉంటుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలే దేశంలో లేని ఉద్యోగం నువ్వే ఉన్నారా, నువ్వే చేస్తున్నారా, మిగతా సంస్థలు చేస్తలేరా, మిగతా కార్మికులు చేస్తలేరా అన్న ధోరణిలో ఇంట్లో వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళకు ఒక్కరోజు ఒక గంట ఒకరోజు మనం టైం ఇయ్యని పరిస్థితుల్లో ఏదన్నా అడిగి ఎక్కడన్నా అడిగి ఎక్కడన్నా తీసుకెళ్ళినా మనకు ఆ ఊర్లోకి వెళ్ళి వచ్చే ఫోన్లు అయితే ఆగాయి కదండి. ఇక్కడ ఆఫీస్ పరంగానే లివ్ ఉన్నామని మనం అనుకుంటాం, కానీ ఆ వినియోగదారులకు తెలియదు కదా. వాళ్ళ దగ్గర మన ఫోన్ నెంబరే ఉంటుంది. వాళ్ళు రాత్రి పగలు అన్న తేడా లేకుండా వాళ్ళకు ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకు డైరెక్ట్గా గుర్తుకొచ్చే కార్మికులం ఎవరమంటే మేమే. అందుకనే వాళ్ళు డైరెక్ట్గా మాకే ఫోన్ చేస్తారు. ఒక్కసారి ఇంత ప్రెజర్ తీసుకుంటున్న కార్మికులకు ఏ చిన్న పొరపాటు చేసినా కూడా దానికి మీరు పనిష్మెంట్ కింద మెమోలు ఇవ్వడం ఎంతవరకు కా సమంజసం అనేది ఒక్కసారి ఆలోచిస్తున్నారా అనేది నా డైరెక్ట్ క్వశ్చన్ ఇక్కడ ఆఫీసర్స్ కానీ ఇక్కడ కార్మిక సంఘాల నాయకులకు. దయచేసి ఇప్పటికైనా ఈ ఓఎన్ఎం స్టాఫ్ పడుతున్న కష్టాన్ని గుర్తించండి, వీళ్ళకు పని భారాన్ని తగ్గించండి. ఎవరో ఒకరు మేము ఈరోజు ఓఎన్ఎం స్టాఫ్గా ఒక వంద మంది ఉంటే రిటైర్మెంట్ అయ్యే వరకు అందులో యాభై మంది కూడా మిగలట్లేదు. ఎందుకంటే ఈ ఈ టెన్షన్స్కు ఈ ప్రెజర్స్కు అడ్డమైన లేని రోగాలు వచ్చి ఒక్కొక్క కార్మికుడు స్ట్రోక్ వచ్చి చనిపోతున్నాడు. దానికి బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు అన్నట్టు ఒక్కసారి ఆలోచించాలి. దయచేసి ఇదంతా నా ఒక్కనే ఆవేదన కాదు, నా చుట్టూ జరుగుతున్న మా కార్మికుల ఆవేదన. ఎవ్వరు కూడా ఆ సమస్య పైన మాట్లాడడానికి, ఆ సమస్యను మీ ముందుకు తీసుకురావడానికి కూడా చాలామంది భయపడే వ్యక్తులే ఉన్నారు. కాబట్టి ఏదో గడిచిపోన్లే, రోజులు గడిచిపోని మనం ఏ ఎంత తొందరగా ఈ సంస్థలకు వెళ్ళి రిటైర్మెంట్ అయితే అంత మంచిదన్న ఆలోచనలో మా కార్మికులు చాలామంది ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా అధికారులు అనే వాళ్ళు ఆలోచించండి. ఒక పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, ఇరవై ఐదు సంవత్సరాల ఒక సర్వీస్ వచ్చినాక, ఒక లైన్ ఇన్స్పెక్టర్ హోదా వచ్చినాక, లేదు ఒక ఎస్ఎల్ఐ హోదా వచ్చిన తర్వాత ఆ కార్మికుడిని ఒక ఆఫీస్లోకి తీసుకునే విధంగానన్నా చర్యలు తీసుకురండి. చాలామంది ఓఎన్ఎం స్టాఫ్గా రిక్రూట్ అవుతుర్రో అంతే తొందరగా కార్మికులు ఇంటర్నల్ టెస్టులు రాసి వేరే డిపార్ట్మెంట్లకు వెళ్ళిపోతున్నారు. ఎవరైనా చూడండి, ఒక దగ్గర మంచిగా ఉంటే ఆ ఆ సంస్థలో పనిచేయడానికి ఎవరు ముందుకు రారండి. ఇక్కడ ఓఎన్ఎం స్టాఫ్గా రిక్రూట్ అయిపోయి ఈ ప్రెజర్కు తట్టుకోలేక వాళ్ళు అక్కడ కన్వర్షన్ అయిపోతున్నారన్న విషయాన్ని కూడా అధికారులు ఆలోచించి ఈ ఓఎన్ఎం స్టాఫ్ కార్మికుల మనోవేదనను, ఓఎన్ఎం స్టాఫ్ పడుతున్న కష్టాన్ని గుర్తించి వాళ్ళకు ప్రత్యేకమైన ఫెసిలిటీస్ మేనేజ్మెంట్ కల్పించాలని నేను కార్మికుల పక్షాన కోరుతున్నా. అయ్యా, మా సమస్యను కార్మిక సంఘాల నాయకులు మీరే మా సమస్యను మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి మా ఓఎన్ఎం స్టాఫ్ ఏ విధంగా పనిచేస్తుర్రు, వాళ్ళు ఎంత కష్టపడుతురు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతురు, వాళ్ళకి ఎంత మనోవేదన ఉంది, వాళ్ళ కుటుంబ పరంగా ఇబ్బందులు ఉంటాయి, ఇక్కడ డిపార్ట్మెంట్ పరంగా ఉంటాయి, అక్కడ వినియోగదారుల పరంగా ప్రతి ఒక్కరూ కాచిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు ఇక్కడ పనిచేసే కార్మికులకే మీ తిట్లు మీ ఇబ్బందులు అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అక్కడ పక్క రాష్ట్రంలో ఉన్న ఒక ఎంపీ గారు కార్మికుల గురించి మాట్లాడితే అది ఎంత బాగా అనిపించిందంటే, ఎందుకంటే ఫేస్ ఆఫ్ the డిపార్ట్మెంట్కు face of the electricity employee ఎవరంటే ఇక్కడ ఎస్సీ కాదు, ఇక్కడ డిఈ కాదు, ఇక్కడ ఏఈ కాదు, ఫేస్ ఆఫ్ the employee ఎవరు అంటే ఓఎన్ఎం స్టాఫే అని ఎంత గర్వంగా చెప్పిండు. నేను ఆయన చెప్పిన దానికి హండ్రెడ్ పర్సెంట్ అతనికి సల్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు కూడా మా సమస్యను అర్థం అర్థం చేసుకోండి. మీరు సీట్లో కూర్చున్నంత ఈజీగా, మీరు సీట్లో ఏదైనా చెప్పినంత ఈజీగా అక్కడ ఫీల్డ్ మీద వర్క్ కాదు అన్న విషయాన్ని కూడా మీరు ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ కార్మికులకి ఎన్ని ఫోన్లు వస్తాయి, మీ ప్రెజర్ ఏ విధంగా ఉంటుంది, వినియోగదారుల ప్రెజర్ ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరిస్థితులు ఏముంటాయి అనేది ఒక్కసారి ఆలోచించి అతనికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి మీరు ఎంత నిదానంగా చెప్పి పనిచేస్తే మేము అంత పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఈ సంస్థలోకి వచ్చినమే పని చేద్దామన్న ఆలోచనతోని. కాబట్టి ఈ విధంగా ఇంత ప్రెజర్ ఉంటుందని ఏ కార్మికునికి తెలిసినా కూడా ఈ విద్యుత్ సంస్థలోకి రావడానికి చాలా వెనక ముందయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యాక్సిడెంట్లు చూడండి, ఎంతమంది కార్మికులు ఈడ షాక్ కొట్టింది, ఆడ షాక్ కొట్టింది, ఈడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందని ఆ ప్రెజర్కు మేము బండి మీద వెళ్తుంటే అక్కడ ముందుకెళ్ళి వచ్చే వాహనం ఏం చేస్తుందో తెలియదు. ఫోన్లో ఫోన్లు వస్తూనే ఉంటాయి, అధికారులు ఫోన్లు చేస్తూనే ఉంటారు. ఇక్కడ వినియోగదారునికి సమాధానం చెప్పకపోయినా అధికారి నా ఫోన్ లేపోవా అన్న ధోరణిలో తనను పైన కక్ష సాధింపు చర్యలు చాలా వేధింపులు జరుగుతున్నాయన్న విషయాన్ని కూడా అధికారులు ఆలోచించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇదంతా మా ఆవేదన, మా ఆలోచన, మాకు జరుగుతున్న ఇబ్బందుల్నే మీ ముందు పెట్టాలన్న ఆలోచనతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యుత్ కార్మికుడు ఈ వీడియోను అధికారుల దృష్టికి, మన కార్మిక సంఘాల నాయకుల దృష్టికి వెళ్ళే విధంగా ప్రయ చెయ్యాలని చెప్పేసి, ఇది నా ఒక్కరి కోసం కాదండి, ప్రతి ఒక్క ఓఎన్ఎం స్టాఫ్ కార్మికునికి సంబంధించిన విషయమే కాబట్టి నా వ్యక్తిగత విషయాన్ని నేను ఇక్కడ ఎక్కడ మాట్లాడలేదు కాబట్టి ఇది షేర్ చేస్తారా ఇంకేం చేస్తారనేది మీ ఇష్టం. మన సమస్య హండ్రెడ్ పర్సెంట్ అధికారుల దృష్టికి వెళ్ళాలంటే మన సమస్యను మీరు షేర్ చేయాలి. ప్రతి ఒక్కరు షేర్ చేస్తారన్న ఆవేదనతోనే, ఆలోచనతోనే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. జై హింద్.